ప్రేమ అంటే ఏంటి తెలుసా? శివుడు సతీ ప్రేమ చూడండి. సతీ దక్షుని కుమార్తె, కాని గుండె శివుని కోసమే. ప్రతిరోజూ శివ జపం, ప్రతి తపస్సు శివ కోసం. శివుడు శ్మశానవాసి, విరక్తుడు, కాని సతీ ప్రేమ ముందు శివుని మనసు కూడా పేసిపోయింది. శివుడి హృదయం తలుపు తీయగలిగినది ఎవరంటే అదే సతీ. సతీ ప్రేమ శక్తి ఏంటి తెలుసా? సతీ తపస్సు శివుని గుండెను కదిలించింది. శివుడు కళ్ళు తెరిచినప్పుడు చూసింది సతీను మాత్రమే. ఆ చూపే ప్రేమగా మారింది. దక్షుని అహంకారం, సతీ అవమానం, సతీ అగ్నిలో ఆత్మార్పణం. శివుడు కోపంతో తాండవం మొదలు పెట్టాడు. శివుడు సతీ శరీరాన్ని ఒడిలో పెట్టుకుని విశ్వమంతా తిరిగాడు. ఆ ప్రేమకు అంతం లేదు, ఆ వేదనకు ఆగమనం లేదు. ఇది శివ సతీ ప్రేమకథ. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే ఫాలో అవ్వండి.